కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఎన్డీఏ పక్ష నేతగా ఏకగ్రీవంగా ఎన్నికై దేశ ప్రజల ఆశీస్సులతో ముచ్చటగా మూడోసారి దేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ గారికి భారతీయ జనతా పార్టీ మరియు జమ్మికుంట పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్ గారు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జమ్మికుంట పట్టణ గాంధీ చౌరస్తాలో టపాసులు పేల్చి స్వీట్లు పంచి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా వారు జమ్మికుంట పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్ గారు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ గారు గత పది సంవత్సరాల కాలంలో పేద మరియు మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జమ్మికుంట పట్టణ నాయకులు, జిల్లా నాయకులు, వివిధ మోర్చా అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభపరిమాణం. అలాగే కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా రెండోసారి బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించిన కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ప్రజలందరికీ, అలాగే జమ్మికుంట పట్టణ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తరపు భారతీయ జనతా పార్టీ పైన, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పైన విశ్వాసం ఉంచి వీరిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం వల్ల ఇవాళ బండి సంజయ్ గారు మొట్టమొదటిసారిగా క్యాబినెట్లోకి అడుగు పెడుతుండు అని చెప్పాడంటే అదంతా ఈ కరీంనగర్ పార్లమెంటు ప్రజల ఆశీర్వాదం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దీంతో పాటుగా రేపు మొత్తం కరీంనగర్ పార్లమెంటు పరిధి లోపల మనకి ఏదైతే అభివృద్ధి జరగాలో అదంతా తప్పకుండా సంజయ్ నాయకత్వంలో డెవలప్ చేసుకుంటాం. కాబట్టి ప్రజలందరూ ఏ విశ్వాసంతోనైతే ఓటేసిందో భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. మీకు ఏ కష్టం వచ్చినా ఇవాళ జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పరిపాలన కావచ్చు, మన నియోజకవర్గం జరుగుతున్న అరాచక పాలన కావచ్చు, అరాచకాలను రౌడీజాన్ని తరిమి కొట్టేందుకు భారతీయ జనతా పార్టీలు పార్టీ కార్యకర్తలంతా మీ వెన్నంటి ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ తరపున ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిపించారు. వాళ్ళందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన నియోజకవర్గ హుజురాబాద్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు మల్కాజ్గిరిలో ఎంపీగా గెలిపిన గెలుపొందినందుకు మల్కాజ్గిరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇరవై సంవత్సరాలుగా సుదీర్ఘమైన పరిపాలన అందించిన తర్వాత మొన్నటిసారి అప చిన్న చిన్న అపశృతితో వారు ఓడిపోవడం జరిగింది. ఇక్కడ బండి సంజయ్ అని ఉన్నాడు. సంజయ్ అన్నకు నేను పోటీగా ఇక్కడ ఉండదని చెప్పి వారు మల్కాజ్గిరి పోతే మల్కాజ్గిరి ప్రజలంతా హుజురాబాద్ ప్రజలు ఎలా అయితే ఆయన కడుపులో పెట్టి చూసుకున్నారో అలాగే మల్కాజ్గిరి ప్రజలు కూడా ఆయన కడుపులో పెట్టుకొని చూసుకొని ఇవాళ మూడు లక్షల పైచిలుకుతో మీద గెలిపించిన మల్కాజ్గిరి ప్రజలందరికీ కూడా జమ్మికుంట పార్టీ బీజేపీ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ తరఫున బాణాసంచాలు పేల్చి సీట్లు పంపిణీ చేయడం జరిగినది. ఇది ఈ జమ్మికుంట పట్టణ వాసుల విజయం. అదేవిధంగా కరీంనగర్ పార్లమెంటుకు సంబంధించిన ప్రతి ఒక్క ఓటరు విజయం. ఆ విజయం వెనుక కార్యకర్తల కృషి ఫలితం కూడా ఉన్నది. ఆ కార్యకర్తల కృషి ఫలితంగానే ఈరోజు చిన్ననాటి నుంచి వెళ్ళి ఏబీవీపీ, అదేవిధంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ సంస్థల నుంచి ఒక బ్యాంకు వ్యవస్థ నుంచి మొదలుకుంటే, కార్పొరేటర్ స్థాయి నుంచి మొదలుకుంటే, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన వెనుతిరిగి చూడకుండా ఎంపీగా పోటీ చేసి అంచెలంచెలు ఎదిగిన బండి సంజయ్ కుమార్ గారు ఫస్ట్ సారి గెలిచినప్పుడు మనకు తొంభై ఐదు తొంభై ఎనిమిది వేల మెజార్టీ ఇచ్చిర్రు కరీంనగర్ పార్లమెంటు ప్రజలు. అదే విధంగా రెండోసారి మళ్ళీ గెలిపించి రెండు లక్షల పన్నెండు వేల పన్నెండు వేల ఓట్ల మెజార్టీని ఇచ్చిర్రు. అదే విధంగా ఈ జమ్మికుంట పట్టణంలో ఉన్న ముప్పై తొమ్మిది బూతుల్లో ముప్పై తొమ్మిది బూతులు అటు ఇటు చూడకుండా ఒకే తాటిపైకి వచ్చి బండి సంజయ్ నరేంద్ర మోడీ అనే ఆలోచనలో జమ్మికుంట పట్టణ ప్రజలు మునిగిపోయి ప్రతి బూతులో కూడా లీడ్ తీసుకొని వచ్చిర్రు. దానికి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ఒక్కసారి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈరోజు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న బండి సంజయ్ అన్న గారికి కూడా ఈ భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ తరఫున మా అందరి కార్యకర్తల తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రానున్న రోజులలో వాళ్ళు ఉన్నత స్థాయిలో పదవులు అనుభవించాలని చెప్పి, ఆ మహాలక్ష్మి అమ్మవారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఈ విజయం అంతా కూడా నరేంద్ర మోడీ గారిది, అదే విధంగా కరీంనగర్ పార్లమెంటు ప్రజలది, జమ్మికుంట పట్టణ ప్రజలది అని తెలియజేస్తూ మరొక మారు గెలిచిన ఎనిమిది మందికి ఈ రోజు ప్రమాణం స్వీకారం చేస్తున్న కిషన్ రెడ్డి గారికి, అదే విధంగా బండి సంజయ్ కుమార్ గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
భారత్.